మాతృదేవోభవ నేను మీ డాక్టర్ శ్రీధర్ నా సెల్ నంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనము ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కన్యారాశి వారికి ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము సశాస్త్రీయ పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఇందులో అతిశ ఏమీ తావు లేదు ఎంతవరకు శాస్త్రం చెప్పిందో అంతవరకు మనం చెప్తాము అట్లాగే భయభ్రాంతులు చేసేసి మీ చేత జపాలని ఇవ్వని ఇవ్వని పెట్టేసి వేలు లక్షలు ఖర్చు పెట్టిన ప్రయత్నం కూడా ఏమీ ఉండదు అది అటువంటి కొన్ని కొన్ని సందర్భాల్లో తప్పవనుకోండి గోచారానికైతే కొన్నిటికే ఉంటుంది ఒక ఈ ఏం నడిచినేని అంటే రెండున్నర సంవత్సరాలు మంద కాబట్టి శనిచ్చరుడు కాబట్టి మెల్లగా నడిచే మందగములు కాబట్టి అటువంటి వానికి ఏదైనా చేయవలసి వస్తే చేయవచ్చు ఉన్న స్థానాన్ని బట్టి మిగతా వాటికి అంత పెద్ద తీవ్రత అవసరం లేదు మిగతావన్నీ పెద్ద పెద్దవన్నీ జాతకం ఇచ్చా చేయవలసి వస్తే చేద్దాం అప్పుడు తప్పదు అంటే అప్పుడు కూడా డబ్బులు ఖర్చు పెట్టాలి లేదు మీకు కొన్ని దానికి సూర్య మార్గాలు ఉన్నాయి మమ్మల్ని సంప్రదించవచ్చు అయితే ఏదేమైనప్పటికీ ఇప్పుడు మనకి ఈ రాశి వారికి గురించి మనం చెప్పుకుంటున్నాము జన్మంలో కేతువు జన్మంలో కేతు ఉండడం వల్ల దేవుడి మీద భక్తి నిలబడుతుంది కానీ మిగతావి మన మంచి జన్మంలో కేతు ఏం యోగించజాలదు కానీ ఆయన మోక్షకారకుడు కాబట్టి కొంచెం దైవభక్తి ఉన్నప్పటికీ కూడా ఆలోచనలు పరిపరి విధాలు పోవటం ఆరోగ్య విషయంలోనూ ధనాదాయ విషయ ధనం విషయంలోనూ కొన్ని ఇబ్బందులైతే తప్పకుండా ఎదుర్కోవాల్సే ఉంటుంది కేతు యొక్క ప్రభావం వల్ల ఇకపోతే ఆరవ స్థానంలో శని భగవానుడు పదహారవ తారీఖు వరకు తదుపరి పదిహేడవ తారీఖు వరకు సంచారం చేస్తూ ఉన్నారు ఆరవ స్థానంలో సంచారం చేసేటటువంటి ఆ పదహారు రోజుల్లో మాత్రం శని భగవానుడు చాలా మంచి ఫలితాలు ఇస్తాడు ఆరోగ్యం బాగుంటుంది మీరు దేనికోసమైన రుణాల కోసం ప్రయత్నిస్తున్నట్టు రుణం దొరుకుతుంది ఆ దొరికినటువంటి రుణం ఇల్లు కొనడానికో స్థలం కొనడానికో ఆరోగ్యపరంగానో పిల్లలు చదువుకో మొత్తం మీద దాన్ని సద్వినియోగం చేస్తారు కూడా ఆ తదుపరి సప్తమ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు కాబట్టి అనేదంతా అప్పుడు కొద్దిగా మన భార్య భార్యాభర్తల మధ్యన కొంత అభిప్రాయ భేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది అలాగే భాగస్వామితో ఏదైనా వ్యాపారం చేస్తున్న ఇద్దరు ముగ్గురు నలుగురు కలిసి ఇంత దాన్ని వేసుకుని వ్యాపారం చేస్తూ ఉంటారు వాళ్ళ మధ్యన కూడా కొంచెం భేదాభిప్రాయాలు వచ్చేట అవకాశం మనకి గోచరిస్తూ ఉన్నది ఈ విధంగా ఇకపోతే శని భగవాన్ యొక్క అయిపోయింది ఇక రవి అంటే సూర్య భగవానుని గురించి మనం చెప్పుకోవాలి అన్నట్టయితే సూర్య భగవానుడు సప్తమ స్థానంలో పదమూడో తారీఖు వరకు ఉంటారు తదుపరి స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు ఈ సూర్య భగవానుడు కూడా సప్తమ స్థానంలో ఉన్నప్పుడు కుటుంబ పరమైనటువంటి చికాకులు వ్యాపారం భాగస్వామ్యం మధ్య చికాకులు అనారోగ్యాలు కూడా కలిగించే అవకాశం ఉంటుంది అష్టమంలో ప్రవేశించినప్పుడు కూడా అనారోగ్యాలు కొన్ని దుర్వార్తలు ఏవో కొంతమంది హఠాన్ మరణాలు అవమానాలు ఇవన్నీ ఫీ మనం ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది అష్టమ స్థానంలో సంచరించేటప్పుడు బుధుడు సప్తమ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు బుధుడు స సప్తమ స్థానంలో సంచారం మాత్రం శుభప్రదమైన ఫలితాలే ఇస్తాడు అక్కడ భార్యాభర్తల మధ్యన లేదా వ్యాపారస్తుల భాగస్వామ్యంలో వ్యాపారస్తుల మధ్యన వాటి సయోధ్యకు వారి మధ్యన మంచి అభిప్రాయాలు ఉండటానికి ఈ బుధుడు సహకరిస్తూ ఉంటారు ఇంకా రాహు కూడా సప్తమంలోనే ఉన్నారు రాహు సప్తమంలో ఉండటం కూడా మంచి పరిణామం కాదు భార్యాభర్తల మధ్యన చిన్న చిత్తగా గొడవలు వచ్చేటువంటి అవకాశం ఉండదండి ఇక శుక్ర భగవానుడు తీసుకున్నట్టయితే ఆ శుక్ర భగవానుడు నెలంతా కూడా మనకి సప్తమ స్థానంలోనే మేనంలోనే సంచారం చేస్తూ ఉన్నారు మధ్యలో కొద్దిగా వక్రించినప్పటికీ ఆరో స్థాన ఫలితాలు చెప్పుకోవాల్సి వచ్చిన అక్కడ ఆరు ఏడు స్థానాల్లో సంచారం చేసేటటువంటి కాలంలో ఈయన మీకు ఈ నెల రోజులు ఈ కన్యారాశి వారికి శుభ ఫలితంలోని ఇవ్వజాలరు ముఖ్యంగా షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారు లలిత కళ్ళకు సంబంధించినటువంటి వారు వాటి మీద జీవనం చేస్తున్నటువంటి వారు లేదా సరదాగా చేస్తున్నటువంటి వారు వారికి ఏ విధమైనటువంటి ప్రోత్సాహం లభించదు దీన్ని ఆ ప్రయత్నం షేర్ మార్కెట్లో వాటిలో పెట్టుబడి పెట్టే ప్రయత్నం మాత్రం కొంచెం విరమించుకోవటమే మంచిది నెల రోజులు ఈ విధమైనటువంటి ఫలితాలని శుక్రుడు వల్ల గడుపుతున్నాయి ఇకపోతే భాగ్యస్థానంలో గురు యొక్క సంచారం జరుగుతోందండి భాగ్యస్థానంలో గురు యొక్క సంచారం చాలా మంచి సుభఫలితాలన్నీ ఇస్తూ ఉంటాడు అక్కడ మీకు తండ్రి గారి ఆరోగ్యం బాగుండటము దాన దానాలు ధర్మాలు గుడికి వెళ్ళటాలు ఆ వాహన సౌఖ్యం ఇట్లా దైవభక్తి ఉపాసన ఇవన్నీ కూడా సక్రమంగా జరుగుతూ ఉంటాయండి భాగ్యస్థానంలో గురు యొక్క సంచారం అంత గొప్పగా ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ గురువు వల్ల కలుగుతూ ఉంటాయి జత మొత్తంగా చెప్పుకోవాలి అన్నట్టయితే ఈ కన్యారాశి వారికి శని ఒక సగం రోజులు ఏమంటే ఆరో స్థానంలో ఉన్నప్పుడు అంటే పదమూ ఆరో స్థానంలో ఉన్నప్పుడు అంటే పదహారవ తారీఖు వరకు ఆ అప్పటి వరకు శని భగవానుడు అలాగే బుధుని కనుక మనం తీసుకున్నట్టయితే ఆయన కూడా ఆరు ఏడు స్థానాల్లో సంచారం చేసేటప్పుడు చాలా చక్కగా పూర్తిగా రెండు స్థానాల్లోనూ కూడా బాగా మంచి అంటే ఆయన నిజానికి ఉండటం సప్తంలోనే కానీ మధ్యలో వక్రం ఉంది కాబట్టి ఆ ఫలితాలు చెప్పుకున్నప్పటికీ కూడా బుధుడు కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నాడు తొమ్మిదో స్థానంలో ఉన్నటువంటి గురువు మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నాడు అలాగే ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి కుజుడు కూడా చాలా చక్కటి ఫలితాలు ఇస్తాడండి ద ధనాదాయం పెరుగుతుంది ధనార్జన పెరుగుతుంది సోదరులు ఇంటి పక్క వారు అందరూ కూడా మంచి కోఆపరేషన్ పెరుగుతుంది కొంచెం కోపం కూడా తగ్గుతుంది మంచి ఒక ఉల్లాసంగా ఉత్సాహాన్ని ఇచ్చేటువంటి గ్రహంగా మనకి కుజుడు ఉన్నాడు అందుచేత ఇక్కడ మనకి కన్యలో మొత్తం మీద నాలుగు గ్రహాలు అయితే చాలా చక్కగా యూగిస్తూ ఉన్నాయి కాబట్టి పర్వాలేదు వీరికి కూడా ఈ కన్యారాశి వారికి కూడా బాగున్నట్టే లెక్క నాలుగు గ్రహాలు చేత మీరు బాగలేనటువంటి గ్రహాల గురించి మనం ఉండలే ఉంటాయండి ఖచ్చితం అందరూ సందేహం లేదు ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి ఈ నవగ్రహాలకు సంబంధించి కానీ నవగ్రహాలకు సంబంధించి వేరే వేరే ఏవో చెప్పారు చాలా పెద్దలందరూ కూడా అదే సుందరాకాండ పారాయణ అభిషేకం విష్ణు సహస్రనామ పారాయణ లలితా సహస్రనామ పారాయణ ఇట్లాంటివన్నీ ఏవో చెప్పారు వాటిలో ఏది చేసినా పర్వాలేదు చేసుకోండి దానితో పాటుగా ఈ సంవత్సరం మనకి ఆరవ తారీఖున శ్రీరాముల వస్తున్నది అది శ్రీరామును గురించి ప్రత్యేకించి చెప్పవలసి ఉందండి చాలా గొప్ప విషయం అది ఆ రోజున మీరు తప్పకుండా గుడికి వెళ్ళండి రాములు వారి దర్శనం చేసుకోండి వీలుంటే దానిలో భాగస్వాములు అండి వివాహాల్లో కళ్యాణానికి టిక్కెట్ ఏదైనా పెడితే అందులో కట్టండి ఇది లేదు తన అంత ఇది లేనప్పుడు వెళ్ళి చూడండి ఊరికే డబ్బులు ఏం కట్టక్కర్లేకుండా వెళ్ళి వారు తీర్థ తీర్థప్రసాదాలు స్వీకరించండి మనస్ఫూర్తిగా దేవునికి ప్రార్థించుకోండి సర్వశుభాలు కూడా ఆ శ్రీరామచంద్రుడిని మీకు కల్పిస్తాడని చెప్పేసి నా ప్రగాఢ విశ్వాసం శోభం